గత వారం రోజులుగా రాష్ట్ర ప్రధానిగా ఉన్న మోడీ గారు ముస్లిం రిజర్వేషన్లపై అక్కాసు కక్కుతూ ప్రతి సభలో రిజర్వేషన్లు రద్దు చేస్తాము, ఆంధ్రప్రదేశ్లో పైలట్ ప్రాజెక్టుగా రిజర్వేషన్లను కాంగ్రెస్ అమలు పరిచిందనే దుష్ప్రచారం చేస్తున్నాడు. అబద్ధాలు, ప్రతి విషయంలో అబద్ధాలు, వందకు తొంభై తొమ్మిది పదాలు అబద్ధాలే ఉన్నాయి. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విజయ్ విజయ్ భాస్కర్ రెడ్డి గారు పుట్టుస్వామి కమిషన్ వేసి రిజర్వేషన్లు అమలు చేయడానికి ప్రయత్నించారు. కానీ అప్పుడు సాధ్యం కాలేదు. ఆ తర్వాత మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు రిజర్వేషన్ల కోసం ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని పద్నాలుగు తెగలు, ముస్లింలలో ఉన్న పద్నాలుగు తెగలకు అతి పేద పేద తెగలు అవి. అత్తర్ సాహెబ్లు, అచ్చుకట్ల వాళ్ళు, తుర్కా కాషా, ఫకీర్ సాహెబ్లు, బోరే వాళ్ళే, బొల్తే వాళ్ళు, ఇలా పద్నాలుగు పేద తెగలను రాజశేఖర్ రెడ్డి గారు గుర్తించి సుబ్రహ్మణ్యం స్వామి కమిషన్ కమిషన్ ఆధారంగా ఫైవ్ పర్సెంట్ ఇస్తే అది ఫిఫ్టీ పర్సెంట్ ఆ సీలింగ్ ఉండడం కారణంగా ఫోర్ పర్సెంట్ తగ్గించి అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే సుప్రీంకోర్టులో పోయి దీన్ని ఆపిరో వాస్తవాలు పబ్లిక్ లో తెలియకుండా ఈ కొంతమంది మతోన్మాద పార్టీలు ఈ రిజర్వేషన్ల వెంబట పడుతున్నారు. వాస్తవానికి సచార్ కమిటీలో కానీ, పుట్టుస్వామి కమిషన్ కానీ, సుబ్రహ్మణ్యం స్వామి కమిషన్ కానీ ప్రతి దాంట్లో కూడా పేదరికాన్ని రిపోర్ట్లు ఇప్పటికి ఉన్నాయి పదిలంగా. వాస్తవాలన్నీ ప్రభుత్వానికి వెల్లడించిన నివేదికలు. తర్వాత మోడీ గారు ఇంకో అబద్ధం ఏంటంటే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తగ్గించి కాంగ్రెస్ పార్టీ ఈ ముస్లిం రిజర్వేషన్లు అమలు చేస్తుందని. అది కూడా పచ్చి అబద్ధం. ఎలా అంటే అప్పటికే ఏ నుంచి D, A B C D twenty five percent రిజర్వేషన్లు అమలులో ఉన్నాయి. ఎస్సీలకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్లు, ఎస్టీలకు సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్లు అప్పటికే అమలులో ఉన్నాయి. అందులో ఒక్క పర్సెంట్ కూడా తగ్గించకుండా రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ పేద ముస్లింలకు రిజర్వేషన్లు అవకాశం కల్పించింది. ఇది కూడా అబద్ధాలు ఆడి ఏదో ఓటమి భయంతో చెప్పుకోవడానికి, పదేళ్లలో చెప్పుకోవడానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేక ఈ ముస్లిం హిందూ ముస్లిం అని విభజించి ఏమన్నా ఓట్లు రాబట్టుకుందామని దు దుష్ప్రచారం బురద చల్లడం తప్ప ఈ మరో విషయం కాదు. ఈ మోడీ గారు పదిహేను లక్షలు వేస్తా అన్నారు ప్రతి పేద కుటుంబానికి, హిందూ ముస్లిం ఎవరైనా కానీ వేస్తా అన్నారు. ఇప్పటిగా పదిహేను లక్షలు ఏ ఎవరికి అందలేదు. కోట్ల అధిపతులైన కార్పొరేటర్లకు ఓ వాచ్మెన్ లాగా పనిచేస్తున్నాడు తప్ప పేదల కోసం ఆలోచించే ఎలాంటి పథకం కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు. కార్పొరేటర్లకు వేల కోట్లు, లక్షల కోట్లు రుణమాఫీ చేస్తున్నారు. రైతు రుణమాఫీ కానీ పేదలకు ఎలాంటి స్కీమ్లు కానీ ఏవి అందలేదు. ఇవన్నీ కప్పిపుచ్చి పబ్లిక్ ను డైవర్ట్ చేయడానికి ఈ హిందూ ముస్లిం ముస్లిం రిజర్వేషన్లు ఇవి తీసుకొస్తుండ్రు, అంతే తప్ప వేరే విషయం ఏం లేదు. కాబట్టి ఈ ప్రజలు, దేశ ప్రజలు కూడా ఐకమత్యగా సోదర భావంతో కలిసి ఉండడానికే ఆ సిద్ధంగా ఉన్నారు తప్ప ఎలాంటి అందరి మనసులో ఏముందో అందరికీ అర్థమైపోయింది. ఈ మోడీ కానీ ఏ మతోన్మాద పార్టీల ఆ వ్యాఖ్యలతోటి ఆవేశంలో వెళ్ళే అవకాశం లేదు. ఎవరికి ఓటేయాలో అందరికీ తెలిసి ప్రజలు సరైన తీర్పిస్తారని ఆశిస్తున్నాను.